Audio Jungle. Audio Jungle.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో విజయం సాధించి తీరుతుందని, అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదో ఒక విధంగా లాభం జరుగుతుందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. స్థానిక are and B guest హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి మేలు జరిగేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని, గత బిఆర్ఎస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి మోసకాకుండా ప్రజల నెత్తిపై మోయలేనంత అప్పుల భారం మోపిందని విమర్శించారు.
ఇంతేకాదు, టంచనగా రోజు పొద్దున పదిన్నరకు ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం తొమ్మిది వరకు మా నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు వివిధ సమస్యల మీద మా వంతు కర్తవ్యంగా పనిచేస్తూ ఉన్నాం. ఇంత జరుగుతూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కరీంనగర్లో మాతో మేము చేసినటువంటి అభివృద్ధితో పాటు ఇలా రాష్ట్ర ప్రభుత్వ పరంగా చేసినటువంటి మేము చెప్పినటువంటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలవుతూ ఉంటే కొంతమంది కుట్రదారులు ముసుగు వేసుకుని కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు అనేటువంటి తప్పుడు సమాచారాన్ని, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ వ్యక్తికైనా, ఏ విద్యార్థికైనా ఎన్నికలు అనేది, పరీక్ష అనేది ముఖ్యం. ఒకసారి ఓడి ఒకసారి ఫెయిల్ అయినటువంటి విద్యార్థి ఏ మేరకు ప్రిపేర్ అయ్యిండో, ఏ మేరకు చదువుకున్నాడానికి మళ్ళీ పరీక్ష రాసినప్పుడే దాని యొక్క మెరిట్ ఏందో తెలుస్తుంది. రెండు వేల ఇరవైలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత, కార్పొరేషన్ ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ జరగలే. ఇప్పుడు జరిగితే ఇప్పుడు మా మెరిట్ ఏంది, మా యొక్క బలం ఏంది, మా నాయకుల యొక్క శక్తి ఏందో ఇప్పుడు మేము చూపిస్తాం. కానీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది, వారికి తోడు ఇంకొంతమంది ఒక కుట్ర చేస్తూ మా శక్తిని కావాలని చెప్పి హిప్నటైజ్ చేసినట్టు చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మా శక్తి ఏందో ఈ ఎన్నికలో తెలుస్తుంది. గత ఆరు సంవత్సరాలుగా మేము చేసినటువంటి కృషి, అన్ని డివిజన్లో మా నాయకులు శక్తివంతంగా ఈరోజు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా ఆనాడు మేము ఇస్తున్నట్టు ఏదైతే మరి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినా వాటిని ఆ రోజు ప్రచారం చేసి ఈరోజు అమలు చేస్తున్నటువంటి క్రమంలో మా నాయకులంతా కూడా ఇంటింటికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా తెలుసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరితో మమేకమై కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ కార్పొరేషన్తో పాటు జెడ్పీటీసీలు కావచ్చు, కరీంనగర్ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలలో జెండా ఎగరవేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నద్ధ కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమై ఇలా మరి మా నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీ చేతనైతే మీ బలాన్ని ఏందో మరి ఎన్నికల్లో తెలుస్తుంది. కానీ ఈ దుష్ప్రచారం ఏదైతే ఉందో మా బలాన్ని తక్కువ అంచనా వేస్తున్న బిడ్డ, మా బలం.